Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న అభయాంజనేయ కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ నైన్ ఏ వస్తుంది. ఈరోజు మీకు అన్నీ కూడా మంచి మంచి శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఆఫర్స్లో ఉన్న శారీస్ అండి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది, సిఓడి ఉండదండి. అండ్ మీకు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం ఇంకా బెటర్ అండి. మీరు విజిట్ చేసి మీకు నచ్చిన శారీస్ చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తుంది. కలెక్షన్ చూద్దాం.
హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. కొంచెం చిన్న బ్రేక్ వచ్చిందండి, ఎందుకంటే వీడియోస్ చేయడానికి మాకు టైమింగ్ సరిపోవట్లేదు, రిప్లై ఇవ్వలేకపోతున్నాం అనేసి మధ్యలో వీడియోస్ ఆపాను. మళ్ళీ మనకి యథావిధిగా కంటిన్యూ వీడియోస్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనం చూపించే కలెక్షన్ ఈరోజు ఏంటంటే all mixed collection. Any saree two double nine.
Two double nine.
మనం త్రీ హండ్రెడ్ నుండి సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ దాకా మేము సేల్ చేసినవి ఆల్ మిక్స్ మొత్తం కలిపేసి మనం ఏ శారీ అయినా సరే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం. ఈ రోజు వీడియోలో మీరు చూసే కలెక్షన్ ప్రతి శారీ టూ డబల్ నైన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వీటిలో మిస్ప్రింట్స్ కానీ వీవింగ్ డిఫెక్ట్స్ కానీ లేదా చిన్న చితక డ్యామేజ్ కానీ తగలవచ్చు, తగలకపోనవచ్చు. అదండి ఈ ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా ఫస్ట్ చూపిస్తుంది బెనారస్ ఐటమ్ అండి.
ఓకే,
ఇవన్నీ ఇది వచ్చేసి పళ్ళు part, blouse, running sari.
and all over sari అండి. బోర్డర్ బోర్డర్ కూడా చూడొచ్చు. Complete weaving,
వీటిలో ఏంటంటే all mixed collection అండి.
single single sari.
Single sari కూడా తీసుకోవచ్చు అండి, మీరు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. మీరు అబోవ్ టెన్ శారీస్ తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
Okay,
only ఈ కలెక్షన్ వరకు ఓన్లీ ఫర్ ఆర్టీసీకి అబోవ్ టెన్ శారీస్ అయితేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అబౌట్ టెన్ తీసుకొని ఆర్టీసీలో పంపించుకునే వాళ్ళకి మాత్రమే ఉంటుందండి.
అది
అబౌట్ టెన్ తీసుకుని డిటీడీసీ అయినా shipping charge additional.
Shipping charges అడిషనలే. అదిగోండి ఇలా ఇవన్నీ కూడా బెనారస్లు ఏదైనా టూ డబల్ నైన్ పడుతుంది మేడం.
And ఇవన్నీ కూడా ఏవైనా two double nine.
బెనారస్లు ఉన్నాయి, సాఫ్టీలు ఉన్నాయి. ఇదిగోండి ఇట్లా ఏదైనా కొన్ని కావాలంటే డబల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి
అండ్ డిజైన్స్ చూడొచ్చు. సెల్ఫ్ బ్రోకేటెడ్ వచ్చి బోర్డర్ వచ్చి కాపర్ కాంబినేషన్ ఉందండి.
ఇది వచ్చేసి సెల్ఫ్ బ్రోకెట్. ఇదిగోండి పళ్ళు part,
Blouse.
Blouse, running sari.
Okay,
దీంట్లో ఇలా మీకు ఏదైనా డబల్స్ కావాలన్నా కూడా కొన్ని డిజైన్స్ అవైలబిలిటీలో ఉంటాయండి, అన్ని డిజైన్స్ ఉండవు. ఇదిగోండి ఇలా
అండ్ శారీస్ చూడొచ్చండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా మనం త్రీ ఫిఫ్టీకి సేల్ చేసిన అంతకుముందు.
ఇలా ఏ శారీ అయినా సరే present only two double nine. Sequence saris కానీ
ఓకే, సింగిల్ శారీ అయినా మీరు తీసుకోవచ్చండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా టిక్ మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. మోర్ దెన్ టెన్ తీసుకుంటే ఆర్టీసీ కొరియర్ తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఓన్లీ ఈ యొక్క కలెక్షన్కి ఈ యొక్క వీడియో వరకు మాత్రమే మేడం అది. మళ్ళీ మీరు కంటిన్యూటీగా ఫ్రీ షిప్పింగ్ అలాంటి ఏమి ఉండవు. ఓన్లీ ఈ ఒక్క వీడియోకి మాత్రమే. మీరు హోల్సేల్గా తీసుకున్నా, రిటైల్ తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా కూడా మళ్ళీ డిస్కౌంట్స్ లెస్ అలాంటిది అయితే ఏమీ ఉండదు. మా యాజువల్ మన అంతకుముందు ఏంటంటే టెన్ థౌసండ్ పర్చేజ్ చేస్తే డిస్కౌంట్ ఉంటుంది. ఈ వీడియో టూ డబల్ నైన్ సేల్లో డిస్కౌంట్స్ అనేది ఏది ఉండదు, ఓన్లీ ఫిక్స్డ్ రేట్స్.
ఓకే
ఏమంటే మేము హోల్సేల్లో ట్వంటీ తీసుకుంటాము, మీరు ట్వంటీ తీసుకుంటే కావాలంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలను తప్ప రేట్ అయితే ఏం తగ్గించలేను.
ఓకే,
ఇవి ఉన్నాయి ఇలా.
కలెక్షన్ అయితే చాలానే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ సారీ గ్రీన్ కాంబినేషన్లోనే parrot combination parrot green with blue అండి, స్కై బ్లూ కాంబినేషన్ వస్తుంది. పెసర గ్రీన్. నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
అవి మేడం
అండ్ ఇది కూడా చూడొచ్చు, ఎల్లోయిష్ గ్రీన్. ఇలా మనకి ప్లెయిన్ వచ్చి బోర్డర్ వస్తుంది. టూ డబల్ నైన్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ అండి, blue and green mixed combination వస్తుంది. Parrot green with copper zari border, all over design వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు కొన్నిటికి బ్రొకెటెడ్ ఉన్నాయి, కొన్ని ప్లెయిన్ వస్తున్నాయి.
ఇవ్వండి.
With border, without border combination ఉన్నాయి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే విజిట్ చేయండి.
కొన్ని బోర్డర్స్ వస్తాయి, కొన్ని వితౌట్ బోర్డర్స్ వస్తాయండి.
అండ్ నెక్స్ట్ వన్ అండి, బోర్డర్ కాంబినేషన్లోనే. డ్యామేజెస్ అట్లా ఏమన్నా ఉంటుందా అండి?
చూడండి లెనిన్ బేస్ వస్తుంది. ఇదండి చిన్న చితక ఏదైనా డ్యామేజ్ రావచ్చు మేడం, అంటే అన్నిటికని కాదు, ఏదైనా వన్ ఆర్ టూ శారీస్కి బై మిస్టేక్లో రావచ్చు.
డ్యామేజెస్ ఎట్లా? ఓకే,
ఇవన్నీ
ఇది కూడా ఇంకో చీకు కలర్ అండ్ రెడ్ కాంబినేషన్లో వస్తుందండి. చిన్న బుటీస్ with peacock design. And next ఇది కూడా చూడొచ్చు, బాటిల్ గ్రీన్ విత్ copper zari.
ఇవన్నీ కూడా మనం Four fifty sale చేసినాయి మేడం. దీంట్లో మనం అన్ని కలిపేసి ఇచ్చేస్తున్నాం ఇప్పుడు. ఫోర్ ఫిఫ్టీ సేల్ చేసినాయి, ఫోర్ hundred, three fifty ఇవన్నీ
Okay, క్లియరెన్స్ సేల్ అన్నట్లండి.
Clearing sale.
ఇంకొకటి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం
బ్లూ
చూడండి.
అండ్ బోర్డర్ కూడా చూడొచ్చండి, purple shade and blouse
పళ్ళు, blouse, running sari
all over sari. Okay, బాగుంది. శారీలో కూడా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి.
వచ్చిందా? వచ్చింది.
అండ్ ఈ సారీ కూడా చూడొచ్చు. Parrot green, yellowish green combinations కూడా కొన్ని చాలా బాగున్నాయండి. డార్క్ కలర్ కావాలి అనుకుంటే navy blue, checks combination, green shade అండి. పింక్ ప్లెయిన్ వస్తుంది.
వీడియోలో ప్రతి చీర హైలైట్ గానే ఉంటుందండి. ఇవన్నీ ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్, అందుకోసం మనం తగ్గించి పెట్టేసి అనమాట. Only two double nine
okay,
madam. వీటిలో ఫ్రెష్ ఉండొచ్చు, మిస్ప్రింట్ ఉండొచ్చు, వీవింగ్ డిఫెక్ట్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు అండి.
ఏదైనా సరే మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
కొరియర్స్ అనేవి కొంచెం డిలే అవుతున్నాయండి, అది కొంచెం గమనించండి. ఒక్కొక్కసారి రోజు అదే రోజు డిస్పాచ్ అవుతున్నాయి, ఒక్కోసారి అంటే నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే కూడా డిస్పాచ్ అవుతున్నాయి. కొంచెం రష్ ఉన్న దాన్ని బట్టి, క్రౌడ్ బట్టి కూడా ఉంటాయి
ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి.
మేడం. కాకపోతే మొత్తం ఒకటి
అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చూడొచ్చు. Sky blue with wine colour combination, grey colour అండి, బ్లూ.
చూడండి, అలా డిఫరెంట్గా ఉంటాయి కలెక్షన్ అంతా కూడా.
శారీ చూడండి, ఓపెన్ చేస్తే మనకి ప్రతి కూడా ఇలానే ఉంటుంది. ఇది blouse part, brocaded blouse వస్తుంది.
blouse part అండి,
And all over sari.
running sari.
Okay
ఇవన్నీ ఏం లేదండి, కొన్నిటికి అసలు డిఫెక్ట్స్ అసలు రావు. కాకపోతే ఏంటంటే మనం ముందుగా చెప్తే ఇబ్బంది ఉండదు కదా అని మనం డిఫెక్ట్స్ అని చెప్తున్నాం, కానీ దాదాపుగా ఏం రావు.
ఓకే, కంప్లీట్ వీడియో మొత్తం ఒకటే ప్రైస్, two double nine.
ఒకటే price madam.
And ఇది కొంచెం ఫ్యాబ్రిక్ మారుతుందండి. అండ్ నెక్స్ట్ శారీ అండి.
ఇవన్నీ కూడా లెనిన్స్, ఫ్యాన్సీలు, బెనారస్ టైప్ అండి. అసలు ఇది ఒక్క శారీ చూడండి. ఇది వచ్చేసి మీరు షోరూంలో టచ్ చేస్తే three thousand two thousand five hundred అబోనే ఉంటుందండి.
బోర్డర్ వచ్చింది.
ఈ శారీ కూడా మన మిక్స్లో వచ్చింది కాబట్టి ఇది కూడా two double nine. Blouse పార్ట్ కూడా వన్ మీటర్ వస్తుంది.
ఓ పళ్ళు కూడా వచ్చిందండి.
పళ్ళు ఇదిగోండి,
శారీ కూడా లైట్ వెయిట్ ఉంది. Weaving border, all over sari weaving అండి.
మొత్తం జరీ వీవింగ్ అండి ఇది.
క్లాసీగా ఉంది శారీ.
ఇదిగోండి, ప్లెయిన్ టైప్లో కావాలన్న వాళ్ళకి టిష్యూలో ప్లెయిన్స్, అలానే లెనిన్లో కూడా షేడెడ్ ప్లెయిన్స్ వస్తాయి.
Okay
ఇదిగోండి ఇలా
ఓకే
లెనిన్ టైప్లో స్మాల్ డిజైన్స్ చూడండి, violet colour.
okay, violet shade అండి.
మామూలుగా ఏంటంటే పక్కా సిక్స్ మీటర్స్ అలా వస్తాయండి. ఇట్లాంటి వాటిలో ఏంటంటే సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ దాకా వస్తాయి శారీస్.
ఓకే, కొంచెం పెద్ద అయినా వచ్చే ఛాన్స్.
పెద్ద చీరలు కూడా వస్తాయి, ఎందుకంటే బ్లౌజులు పెద్దవి వస్తాయి, వన్ మీటర్ దాకా వస్తాయి. ఇదిగోండి
గ్రే కలర్ అండి.
చూడండి,
Next one sky blue,
ఇట్లా ప్రతిదీ హైలైట్స్ అండి వీటిలో మటుకి ముందు నెట్.
ఇవన్నీ ఇప్పుడు చూసేవన్నీ లెనిన్ లోనే కదండి?
ఎక్కువ లినిన్ టైప్ మేడం మనం చూపిస్తుంది.
ఎక్కువ లెనిన్ ఉంది. ప్రీవియస్ బెనారస్ టైప్ అండి, ఇది లెనిన్ టైప్.
బెనారస్ టైప్ చూపించాం. ఇదేంటంటే మిక్స్డ్ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ లో మీకు ఏదైనా సరే అన్ని మిక్స్ అయిపోయి ఉన్నాయి కాబట్టి మనం అలా తగ్గించేస్తున్నాం.
ఓకే,
ఇవన్నీ కూడా మనం ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ రకరకాల రేట్స్ లో సేల్ చేసిన ఐటమ్సే.
ఇది కూడా చూడండి, స్కై బ్లూ అమ్మ లైక్ మీకు
చూడండి బెనారస్ టైప్,
ఇది బెనారస్ వస్తుంది. ఓకే
ఇది లెనిన్ మళ్ళీ
ఓకే, అండ్ ఇది కూడా లెనిన్లోనే వస్తుందండి. సిల్వర్ అలాగే కాపర్ వీవింగ్ బాగుందండి. ఇది లెనిన్ కాంబినేషన్. రెడ్ అండి, red with green colour border.
చూడండి బ్లాక్. చూడండి ప్రతి శారీ హైలైట్ గానే ఉంటుంది. ఇది ప్లెయిన్ లాగా కనిపిస్తుంది కానీ చెక్స్ వస్తాయి, క్లాస్ గా ఉంటాయి ఇట్లాంటి శారీస్ అన్ని కూడా.
బాగుంది.
మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, దీనికి కూడా పళ్ళు వస్తుంది, రన్నింగ్ శారీ లా వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్న బాగుంటది. ఓకే, ఫ్రాక్ కి కూడా బాగుంటుందండి ఇది.
ఇట్లా మీకు శారీస్ కావాలి శారీస్ కావచ్చు, లేదా డ్రెస్సెస్ కైనా కస్టమైజేషన్ కైనా దేనికైనా కూడా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఓకే, అండ్ నెక్స్ట్ శారీ అండి, blue with pink border, small border అండి. పీచ్ కలర్ లెనినే వస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ విత్ సిల్వర్ బోర్డర్. మనకి బోర్డర్స్ కూడా silver and gold zari combinations, plain khadi borders ఉన్నాయి, వీవింగ్ బోర్డర్స్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ అండి.
ఈ రోజు నేను మీకు చూపించే ఐటమ్ అని దాదాపుగా ఒక three hundred to four hundred saris చూపిస్తానండి. ఈ ఫోర్ హండ్రెడ్ శారీస్ లో మీకు ఏ శారీ నచ్చినా తీసుకోవచ్చు, ప్రైస్ ఏదైనా ఒకటే, Only two double nine.
Okay, two double nine.
ఇచ్చోండి
Okay, brocaded
ఇదిగోండి blouse one metre, brocade blouse మళ్ళీ వన్ మీటర్ వస్తుంది.
and all over sari అండి, స్మాల్ బుటీ,
ఇదిగోండి శారీ. మేడం ఆన్లైన్ వాళ్ళకి కొంచెం డిలే అయినా కూడా రిప్లైస్ ఇస్తారండి, కొంచెం ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, క్రౌడ్ కౌంటర్ క్రౌడ్ కూడా ఉంటుంది, అది కూడా కొంచెం గమనించండి. ఇదిగోండి
వైన్ కలర్ అండి. And next one ash colour combination. And ఇది కూడా చూడొచ్చు, మంచి రెడ్ కలర్ కాంబినేషన్. కస్టమైజేషన్కి యూజ్ చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటుందండి. మీకు తక్కువ ప్రైస్లో వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా మీకు almost five and half meter sari వస్తుంది కదా, పళ్ళు పోయినా కూడా ఫైవ్ మీటర్స్ అయితే మినిమం ఉంటుంది.
ఎక్కువ శాతం ఫైవ్ అండ్ హాఫ్ రావచ్చండి శారీస్ అన్ని కూడా.
పళ్ళు తీసేసిన కస్టమైజేషన్కి ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది.
ఆ పళ్ళు తీసినా కూడా ఆ కస్టమైజ్ ఫైవ్ వస్తుంది.
ఇదిగోండి.
మనం బయట తీసుకోవాలన్నా మీటర్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఏ ఫ్యాబ్రిక్ రావట్లేదు కదండి. ఇవన్నీ ఏదైనా సరే టూ డబల్ నైన్ అండి. మీరు క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ చేయండి.
ఈ రోజు మీరు వీడియో చూసండి, ఇంకా స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అది కూడా ఓన్లీ మనం వచ్చేది ఓన్లీ టూ డబల్ నైన్కి ఇస్తున్నాం.
ఓకే, ఆర్గంజా ఉంది.
ఇవి వచ్చినాయి కదా కొన్ని ఆపారు ఇంకా.
ఈవెన్ ఇది లెనిన్ వస్తుంది. ఇది ఆర్గంజానా అండి లెనిన్ లో?
ఇది చూడండి, Linen base madam.
Linen base. Okay, and linen లోనే ఇంకో కలర్ అండి, బ్లూ కలర్. మనం ప్రీవియస్ ఓపెన్ చేస్తాం కదా.
నారాయణపేట శారీస్ అండి. నారాయణపేట శారీస్ కూడా ప్రెసెంట్ మనం ఈ టూ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నాం అండి.
ఓకే, కలర్స్ ఉన్నాయండి?
ఇదిగోండి కలర్స్ ఉన్నాయి మేడం.
సింగిల్ కలర్ ఉన్నాయా? Okay, two double nine only అండి నారాయణపేట కూడా.
రాణి colour, honey colour, green,
Okay okay,
రాణి కలర్, బ్లూ,
బ్లూ అండి, అలాగే రెడ్ షేడ్ ఉంది.
అలానే మెరూన్ షేడ్. ఇట్లా ఈ కలర్స్ అంటే మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే,
ఇప్పుడు మెరూన్ ట్వంటీ ఇట్లా చూపించింది మేడం. ఇలా మీకు ఒక్కొక్క కలర్కి ఇరవై కావాలన్నా కూడా దొరుకుతాయండి. ఇవన్నీ కూడా only two double nine.
two double నైన్లో వస్తాయి. ఓకే, బెనారస్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
చూడండి ఇలా బెనారస్లో కూడా ఎన్ని వరకు శాంపిల్సే చూపిస్తున్నానండి, ఇంకా కలెక్షన్ చాలా ఉంది. షాప్ విజిట్ చేయగలిగితే మీకు కలెక్షన్ అంతా కూడా దొరుకుతుంది.
మీరు విజిట్ చేయగలిగిన వాళ్ళ ఆప్షన్ ఉంటే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి, కొంచెం సరౌండింగ్ లో దగ్గరగా ఉంటే మాత్రం.
ఇంకొంచెం చెప్తా,
అండ్ నెక్స్ట్ శారీ అండి, మీకు చూడండి వీవింగ్ ఎంత వచ్చిందో, కొంచెం మల్టీ కలర్ లాగా ఉంటుంది, బట్ చాలా బాగుంది.
ఇది Tissue ma'am.
Okay,
టిష్యూలో కూడా ఇది దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి.
కలర్స్ ఉన్నాయా? ఓకే
ఇదిగోండి cream colour, green,
okay, peach, green, cream colour అండి. And pink colour combination ఉంది, ఎల్లో కూడా ఉందండి.
pink, yellow.
ఓకే
ఇట్లా చూడండి, ఒక ప్రతి కలర్ సెట్ వైజ్గా ఉంటాయండి. ఇదిగోండి ఇలా ఏ కలర్కి ఎన్ని కావాలో దొరుకుతాయి.
okay okay two double nine only అండి.
ఇచ్చోండి లెనిన్లోనే స్పెషల్ క్వాలిటీ అండి ఇది.
Okay, hand designs. Okay
Hands design, పళ్ళు, బ్లౌజు, రన్నింగ్ శారీ.
ఓకే,
దీంట్లో కూడా మన కలర్స్ వస్తాయండి.
ఓ ఓకే, బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారండి.
ఇదిగోండి
కలర్స్ చూడొచ్చు, grey, pink, red, green,
ఇదిగోండి కొన్ని డబల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
చీకు కలర్, పింక్ షేడ్ అండి.
ఇలా చూడండి, ఇలా బలాటిన్ క్లాత్ లో కూడా మనం ఫోర్ ఫిఫ్టీ సేల్ చేసినాం మేడం. క్లియరింగ్ సేల్ ఏంటంటే ఇవి కూడా మనం ఓన్లీ టూ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను.
ఓకే
ఇంకా లెనిన్స్ అయినా ఫ్యాన్సీలైనా ఏదైనా ఈ రోజు వీడియోలో మీరు చూసిన ఐటమ్ ఏదైనా సరే ఓన్లీ టూ డబల్ నైన్ అండి.
ఓకే,
షాప్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కాదు, ఓన్లీ వీడియోలో ఉన్న ఐటమ్ మాత్రమే.
ఇది కూడా మల్టీలోనే ఇంకొక బ్యూటిఫుల్ సారీ. బోర్డర్ చూడండి, చాలా పెద్ద బోర్డర్.
ఇది చూడండి,
ఓకే, ఇది లెనిన్ అండి?
పికాక్ సిల్క్ మేడం ఇది.
Peacock silk. Okay,
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. శారీ
శారీలో మొత్తం కూడా వీవింగ్ పైన సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. ఇందులో కూడా ఇంకో కలర్ ఉంది.
మీకు బల్క్ ఉన్నా కూడా నేను ఒక్కొక్కటి రెండు రెండే చూపిస్తున్నానండి. ఇలా ఒక్కొక్క కలర్కి మీకు నాలుగైదు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే, అండ్ ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఇది చూడండి చందేరి ఫ్యాబ్రిక్.
ఓవరాల్ వస్తుందండి మనకి గ్రే కలర్ తోటి weaving. And this is the blouse.
ఇదిగోండి
పళ్ళు.
పళ్ళు మేడం, అది పళ్ళుకి లైన్స్ వస్తాయి, బ్లౌజ్కి లైన్స్ రావు.
ఓకే ఓకే ఓకే
దీంట్లో మనకి టూ డిజైన్స్ వస్తాయి,
ఇందులో కలర్స్ ఏమన్నా వస్తాయండి?
Single single madam.
Single single.
ఇట్లా వీటిలో మీకు ఎన్ని కావాలో దొరుకుతాయి.
ఓకే,
మొత్తం లాగు.
వీటిలో చాలా కలెక్షన్ ఉన్నాయండి.
ఇదిగోండి ఇట్లా ఏదైనా సరే ఓన్లీ టూ డబల్ నైన్.
ఓకే
ఇలా చందేరి ఫ్యాన్సీలు
ఓకే, చందేరిలో ఫ్యాన్సీ స్టైల్ అండి.
ఇవి కూడా ఓన్లీ టూ. ఇది కూడా మనం ఫోర్ ఫిఫ్టీ సేల్ చేసినాయండి. ఇది కూడా only two double nine.
Two double nine. Okay,
ఎంతసేపు వచ్చిందండి? ఇదిగోండి లెనిన్స్లో, లెనిన్లు ఇవన్నీ కూడా అండి మనం అంతకుముందు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా అమ్మినవే.
and ఇది కూడా చూడొచ్చు, లెనిన్. ఓకే,
ఒకటండి నేను చెప్పేటప్పుడు కొంచెం వింటే మీ క్లారిటీ వస్తుందండి. వీటిలో మిస్ప్రింట్స్ కానీ వీవింగ్ డిఫెక్ట్స్ కానీ లేదా చిన్న చిత్తక డ్యామేజ్ కానీ తగలవచ్చు. ఇవన్నీ కూడా క్లియరింగ్ సేల్లో పెట్టినప్పుడు ఏంటంటే మొత్తం మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. దీంట్లో ఫ్రెష్ అయినా మిస్ప్రింట్ అయినా వీవింగ్ వచ్చిందండి, జెరీ వీవింగ్ వచ్చింది, మేము వినలేదండి, మార్చుకుంటారా ఎక్స్చేంజ్ చేసుకుంటారా, క్లియరింగ్ సేల్లో అసలు ఏం రిటర్న్ అనే ఆప్షన్ ఉండదండి. మీకు నచ్చితేనే తీసుకోండి, లేదు ఆన్లైన్ కొనుక్కోవడం కష్టంగా ఉంటారో షాప్ విజిట్ చేయండి. మీకు సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. సండే మటుకు ప్రజెంట్ రేపు సండే ఒక్కరోజు మటుకు మధ్యాహ్నం రెండు గంటల వరకే ఓపెన్లో ఉంటుంది. అలా మీరు సండేనా రండి, చూసుకోండి, మీకు నచ్చిన శారీ తీసుకొని వెళ్ళండి.
అండ్ నెక్స్ట్ శారీ అండి, లెనిన్లోనే కలంకారీ స్టైల్.
చూడండి
ఓకే
మేడం, మీరు ఎవరైనా సరే పక్కన ఉంచమన్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్లో కనుక మీరు మనీ ట్రాన్స్ఫర్ చేయకపోతే మీది ఇంకొకరికి షిఫ్ట్ అయిపోతుంది మేడం శారీ.
ఓకే,
ఎందుకంటే మనం పెడుతుంది ఇప్పుడు క్లియరింగ్ సేల్ కాబట్టి దీంట్లో మాకు పక్కన ఉంచండి, మేము రేపు చెప్తాము, గంట ఈ చెప్తాము, అట్లాంటి ఆప్షన్స్ అయితే ఏమి ఉండవు.
హోల్డ్ చేయడం అయితే ఉండదండి. మీకు నచ్చితే మీరు అమౌంట్ పే చేస్తేనే పక్కన ఉంచుతారు.
చూడండి ఎన్ని రకాల చీరలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి. మనం మూడు వందల యాభై నుండి ఐదు వందల రూపాయల పమ్మిని అన్ని కలిపేసి మనం ఇట్లా ఈరోజు డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాం అన్ని.
టూ డబల్ నైన్ ఓన్లీ అండి. అన్ని two double nine saris with బ్లౌజే ఉంటాయి. చూసారు కదా కలంకారీలో ఎంత డిజైన్ వచ్చిందో చూడండి. అండ్ ఆల్ ఓవర్ కూడా మీకు బర్డ్ డిజైన్ వస్తుంది.
శారీ, బ్లౌజ్, flowers.
ఇది blouse. Okay, and next sari అండి.
ఇలా అండి.
ఓకే, ఇది లెనినేనా అండి?
ఇది కూడా లెనిన్ శారీ మేడం.
లెనిన్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది ఇది.
ఇలా చూసారు కదా మేడం, ఈ రోజు వీడియోలో ఐటమ్స్ మీకు ఏ చీర తీసుకున్నా ఎన్ని చీరలు తీసుకున్నా ప్రైస్ వచ్చేసి only two double nine.
Okay,
Shipping అయితే అడిషనల్ అండి, షిప్పింగ్ ఫ్రీ అయితే ఉండదు. మీరు పది చీరల కన్నా ఎక్కువ తీసుకుంటే అది ఆర్టీసీకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మేము వచ్చాం కదండి, ఇరవై చీర తీసుకున్నాక మాకేం తగ్గిస్తారా, అట్లాంటి ఆప్షన్స్ ఏమి ఉండవండి. ఈ వీడియోలో డిస్కౌంట్స్ లెస్లు అలాంటివి ఏమి ఉండవు. ఓన్లీ ఈ వీడియో చూపించిన ఐటమ్ మాత్రమే మీకు టూ డబల్ నైన్ పడుతుంది. మిగిలిన ఐటమ్స్ రేట్ ఎక్కువలో కావాలంటే ఉంటాయి, రేట్ తక్కువలో కావాలని ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మేడం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.